హాయ్ అండి, మా పాప వాళ్ళ ఫాదర్ ఆపరేషన్ గురించి రాయ్పూర్ నుంచి హైదరాబాద్ వచ్చింది. సెప్టెంబర్ 26, 25. తిరిగి మళ్ళీ రాయ్పూర్ పంపించేస్తున్నాం. వాళ్ళ ఫాదర్ బాగున్నారు, ఆపరేషన్ సక్సెస్ అయింది కాబట్టి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి దింపాం. అయితే నిన్నటిది ఈరోజుది వీడియో. తనకి రసం పౌడర్ కావాలని అడిగింది కాబట్టి కొంచెం రసం పౌడరు అయితే తనకి చేసి ఇచ్చాను. తర్వాత వచ్చిన దగ్గర నుంచి పాపం రవ్వ లడ్డు తినాలనుందమ్మా, రవ్వ లడ్డు కావాలంది. కానీ ఆపరేషన్ దృష్టిలో పెట్టుకొని నా మనసు అసలు తీపి మీదే ధ్యాస లేదు. అందుకు తనకి రవ్వ లడ్డు అయితే చేశాను. పాపం పట్టుకెళ్ళడానికి ఇంట్లో 2 రోజులు తింటుంది అనేసి రవ్వ లడ్డు అయితే చేశాను. చాలా ఇష్టం మా పిల్లలకి కొబ్బరి వేసి రవ్వ లడ్డు అయితే. వీడియో ఆల్రెడీ నా దాంట్లో ఛానల్లో ఉంది కాబట్టి వేరేగా మళ్ళీ చూపించలేదు. కృష్ణాష్టమికి అయితే బెల్లం పాకం వేసి కూడా చుట్టి ఉన్నది అందులో. ఆ వీడియో అయితే చూస్తే మీకు అందులో బెల్లంతో రవ్వ లడ్డు కూడా చూపించాను. చాలా ఇష్టంగా మా పిల్లలు ఈ రవ్వ లడ్డూనైతే తింటారు. మిగిలిన స్వీట్స్ ఏంటంటే నిన్న సాయంత్రం వెళ్ళి తనకు కావాల్సిన స్వీట్స్ అవి తీసుకుంది. నిన్న ఎర్లీ అవర్స్లో ఈ రసం పౌడరు, ఈ రవ్వ లడ్డు చుట్టాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూరీ కావాలంది, పూరీ కర్రీ. తర్వాత ఆ పూరీలోకి తనకి రవ్వ కేసరి ఇష్టం నంచుకు తినడం, అందుకు అది కూడా చేశాను. తనకి ఇష్టమైంది ఏంటి అన్నది కావాలని అన్నీ అడిగి చేయించుకున్నది. రవ్వ కేసరి పూరీలో నంచుకు తినడం చాలా ఇష్టంగా తింటుంది. ఆ రవ్వ కేసరి పూరీ కూర అయితే టిఫిన్ అయింది. నిన్న మన కో యూట్యూబర్ సిరి డైరీస్ అని ఉన్నారు, సిరి ఆవిడ వాళ్ళ ఇంట్లో వ్రతం చేసుకుంటున్నామని పిలుస్తుంది. అందుకు మేము వెళ్దాం అనేసి మా వారికి మెంతికూర పప్పు, అన్నం, పెరుగు అక్కడ టేబుల్ మీద పెట్టేసి నేను, మా పాప, మా అబ్బాయి తీసుకెళ్ళాడు మమ్మల్ని ఇద్దరిని. సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుంటున్నామమ్మా రావగలరా అని అడిగింది. సరే మా వారికి బాగా అయింది కదా వ్రతం అనగానే ఇంకా నేను వెనకం చేయకుండా సిరి డైరీస్ అని సిరి వాళ్ళ ఇంటికి వెళ్ళాను వ్రతంకి ఆ దండం పెట్టుకొని తాంబూలం తీసుకోవడానికి. మీ అందరికీ తెలిసిందే కదా సిరి. అంటే ఈ కో యూట్యూబర్స్ కూడా వచ్చారు, రాధికా రంగవల్లి, సుధా, తర్వాత అను the house wife, వీళ్ళని కలుసుకోవడం అయితే జరిగింది. ఈ వ్రత మండపం అయితే దండం పెట్టుకోండి, అన్నీ మంచి జరగాలి సత్యనారాయణమూర్తి దయ వల్ల. వాళ్ళైతే చాలా వీడియోలు తీశారు, నేనైతే వీడియోలు తీసుకోలేకపోయాను. మా అబ్బాయి 2 అవర్స్ టైం ఇచ్చాడు నాకు, తీసుకెళ్ళి చూపిస్తాను కానీ నాకు ఆఫీస్ వర్క్ ఉంది, కాల్స్ ఉన్నాయి, మళ్ళీ వెంటనే 2 అవర్స్కి బయలుదేరిపోవాలని, నాకు బజార్ పని కూడా ఉంది, తనకి స్వీట్స్ కొనాలనేసి ఇంకా నేను బయలుదేరిపోయాం. వెంటనే భోంచేసి బయలుదేరిపోయాం. అక్కడ వాళ్ళ ఇంట్లో బాగుందండి Venkataramanamurthy photo, Anu the house wife, Sudha, తర్వాత సిరి. తనేదో బ్లెస్సింగ్స్ కావాలని అడిగింది. చాలా పెద్దవాళ్ళని మర్యాద, అమ్మ అని ఎంతో చాలా ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ హస్బెండ్ వైఫ్ మమ్మల్ని. తర్వాత ఇంక మేము భోజనాలు చేసేసి రిటర్న్ వనస్థలిపురం అయితే బయలుదేరిపోయాం. అక్కడ మాకు ఎప్పుడు అలవాటైన షాప్ ఉంది, స్వీట్ షాపు, అక్కడ తనకు కావాల్సిన స్వీట్స్ మైసూరుపాక్ అని, కాకినాడ కాజా, తర్వాత బాదుషా, ఆత్రేయపురం కాజా, ఇలాంటివన్నీ, తాపేశ్వరం కాజా అన్నమాట. ఇవన్నీ తీసుకుంది. తీసుకొని మళ్ళీ మేమేంటంటే తనకి ఇంకేంటి కావాలి, నేనైతే ఒక ఆవకాయ సీసా అయితే తీసుకున్నాను. ఆవకాయలు ఈసారి ఏంటో నాకు లేవండి. సరే ఇతని దగ్గర బాగుంటాయి ఈ స్వీట్ షాపులో, టేస్ట్ చూద్దామని, కానీ మా వారు చెప్పడం కారం ఎక్కువ లేదు అనేశారు. ఇలాగ స్వీట్ షాప్ చాలా బాగుంటాయి, అసలు పేరు పెట్టడానికి ఉండదు ఈ స్వీట్స్కి, అంత బాగుంటాయి. ఇంకా స్వీట్స్ కొనుక్కొని మా ఇంటికైతే శ్రీనివాసానికైతే మేము మెట్రో సిటీ లోపలికైతే వచ్చేసాం. ఇంట్లోకి ఇంకా మేము వచ్చిన తర్వాత వేడివేడిగా టీ పెట్టుకు తాగి, ఎందుకంటే పొద్దుటంతా ఇల్లు వదిలేసాను పాపం మా వారు పెట్టుకు తిన్నారు. ఇంకా అవన్నీ టేబుల్ క్లీన్ చేసుకోవడం, తర్వాత వంటిల్లంతా సర్దుకోవడం, దాంతోనే సరిపోయింది. ఇంకా ఈరోజైతే తన ప్రయాణం అండి 9 o'clockకి ఫ్లైట్ అన్నమాట. అందుకు ఎర్లీ అవర్స్లోనే తెల్లారి 5 గంటలకి 4:30కే లేచాం. పూజ అది అయిన తర్వాత తనకైతే కాఫీ, మా వారికి తనకి కాఫీ అయితే పెట్టేశాను. కాఫీ తాగిన తర్వాత మా పాపకైతే చనివిడి ఒళ్ళో పెట్టానండి. చనివిడి పెట్టిన తర్వాత, ఎందుకంటే మాకు సాంప్రదాయం ప్రకారం ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్తున్నప్పుడు ఎంతో కొంత చనివిడి పెట్టడం అలవాటు. ఇంకా 6 గంటలు అయింది, మేము 6:30 అయ్యేసరికి బయలుదేరాలి. రెడీగా కూర్చున్నాం అన్నమాట. మా వారిని కూడా రమ్మని అడిగింది పాపం ఏడుస్తూ. ఇంక అందుకు ఆయన అయితే డ్రైవ్ చేయట్లేదు కాబట్టి సరేలే కారులో కూర్చోవడమే కదా అని ముగ్గురం మేము బయలుదేరాం తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. చాలా బాధపడింది. 2 months దగ్గర దగ్గర ఒక 2 రోజులు తక్కువ వాళ్ళ నాన్నని విడిచి వెళ్ళలేక ఎంతో బాధపడింది పాపం. ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు, అత్తవారింటికి వెళ్ళడానికి ఎంత మరి తప్పదు కదా, ఎక్కడైనా వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకోవాలి మొగుడితో. ఆడపిల్లలకి పుట్టింటి మీద ఉన్న మమకారమే వేరు. మొత్తానికి ఎలాగో అలాగా మేమైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాం. ఫుల్ ఫాగ్ అండి, అసలు మంచు అయితే విపరీతమైన మంచు. స్వెట్టర్లు షాలువాలు కప్పుకున్నా కూడా ఎక్కడ చలి అయితే ఆగలేదు. దారంతా డాడీ జాగ్రత్త, అమ్మ మళ్ళీ మీరు ఎప్పుడొస్తారు, ఇవే కబుర్లు. తను మా కోడలికి వాళ్ళకి ఏంటంటే పాపం వాళ్ళు మొన్న రోజు వచ్చి దాంతో స్పెండ్ చేశారు కోడలు మనవలు. మరి వాళ్ళకి స్కూళ్ళు కదండి, కొంపల్లిలో ఉన్నారు. అందుకు ఇంక ఇక్కడే ఉంది పాప, మా దగ్గరే ఉంది కాబట్టి. ఇంకా మా అబ్బాయి నిన్న కాదు నిన్న మార్నింగ్ వచ్చాడు. నిన్న మార్నింగ్ వచ్చి పాపం నన్ను మళ్ళీ వాళ్ళ ఇంటికి వ్రతానికి తీసుకెళ్ళి ఈ స్వీట్స్ బజార్ పని చేసుకొని మొత్తానికైతే తన్ని వేళ ఫ్లైట్ అయితే ఎక్కించాం. మా అబ్బాయి రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాడు. తెరా మంచు ఎలా ఉందో అసలు, విపరీతమైన మంచు అసలు. మేమైతే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కకుండా సర్వీస్ రోడ్లోంచి వెళ్ళాము.
ఎయిర్పోర్ట్కి అయితే అండి. ఈరోజు నిన్నటిది ఈరోజు వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 months అయిపోయింది ఆడపిల్ల ఇంటికి వచ్చి వెళ్ళిపోతే. నాకు ఈవేళ వంట చేయాలని అనిపించలేదు, ఎందుకంటే వెనక వెనక ఉండి చాలా సపోర్టు, ఎన్నో పనులు చేసేది పాపం. ఈరోజు నాకు వంట చేయాలని కూడా అనిపించలేదు. ఇప్పుడే కుక్కర్ పెట్టాను. తప్పదు కదా, వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకోవాలి. తండ్రికి ఆరోగ్యం బాగాలేదు, వెంటనే ఆపరేషన్ అయిపోతుందేమో అని తొందరపడి వచ్చింది. కానీ డాక్టర్లు మనం అనుకున్నట్టు వాళ్ళు చెయ్యరు కదా ఆపరేషన్ అన్నది. అన్ని రూల్స్ ప్రకారం అన్ని ఆరోగ్యం బాగుంటేనే చేశారు. అంతదాకా కూడా మా అల్లుడు వాళ్ళ మామగారు కూడా సహకరించి మా పాపను మాతో ఉంచారు. అల్లుడు కూడా ఒక్కడే ఉన్నాడు వాళ్ళ నాన్నగారిని చూసుకుంటూ. వాళ్ళకి నిజంగా చెయ్యెత్తి దండం పెట్టాలి మా అల్లుడికైతే. పెద్ద ఆయన వాళ్ళ నాన్నగారిని కూడా వదిలేసి ఇది వచ్చింది మామగారిని, కానీ పాపం ఆయన చూసుకున్నారు. ఫ్యామిలీ తరపున మా అల్లుడికి అయితే మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే వచ్చింది. తనకి మేము తనంతా లగేజ్ తీసుకుంది, సూట్ కేసు బ్యాగు తీసుకొని ఇంకా తనకి బాయ్ చెప్పి తను ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాం. తను అన్ని చెకింగ్ అవన్నీ చేసుకుంది, మొత్తం చేయించుకొని అప్పుడే మన రాయపూర్లో దిగిపోవడం, ఇంట్లోకి వెళ్ళిపోవడం కూడా అయిపోయిందండి. నేను ఈ వీడియో చేసే లోపల 1 hour అయింది, అప్పుడే ఇంట్లో ఉంది రాయపూర్. అదే ట్రైన్ అయితే ఈవేళ రాత్రి 11 గంటలకి రేపు మధ్యాహ్నం 3 4 అవుతుంది. బాయ్ చెప్పేసింది. ఇదండి, నచ్చిందా ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.